హాయ్ అండి. సాటర్డే జరిగిందైతే ఇది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఎవరు ఎవరి కోసం త్యాగాలు చేశారు, ఎవరు టాప్ 6లో ఉన్నారు, రాము నిజంగానే ఎలిమినేట్ అయిపోయి బయటకు వచ్చాడా, అసలు రాము ఎందుకు అటువంటి డెసిషన్ తీసుకున్నారు, అన్ని విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? మరి తెలుసుకోవాలంటే ఏం చేయాలి? ముందుగా సబ్స్క్రైబ్ కూడా చేయాలి, తర్వాత లైక్ కూడా చేయండి. లైక్ చేస్తే వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అవుతుంది, అందుకని చెప్పేసి లైక్ మాత్రం చేయటం లేదండి, సబ్స్క్రైబ్ కూడా చేయటం లేదు. ప్లీజ్ నా రిక్వెస్ట్ అండి, పర్సనల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి వీడియో మొత్తం చూస్తారని నా యొక్క కోరిక, నా యొక్క ఆకాంక్ష. చేశారా సబ్స్క్రైబ్ ఎప్పుడైనా? ప్లీజ్ చేయండి. ఫస్ట్ ఏం మాట్లాడుకుందామంటే ఎవరెవరికి త్యాగాలు చేస్తారో ముందు వాటి గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ ఏంటంటే ఫస్ట్ top 6 కానీ 7 కానీ అసలు ఏం చేస్తారంటే నాగార్జున సార్ ఆడియన్స్ అందరు కూర్చుంటారు కదా, ఆడియన్స్ అందరు కూర్చున్న తర్వాత ఓటింగ్ అనేది పెడతారు. అంటే ఎవరు హిట్ ఎవరు ఫ్లాప్ అని చెప్పేసి దానికి పర్సంటేజ్ కూడా చూపిస్తూ ఉంటారన్నమాట. దాంట్లో top 6 వచ్చిన వాళ్ళు ఎవరంటే టాప్ 1 ఎవరు అనుకున్నారు మీరు, ఊహించుకున్నారు ఎవరు వస్తారని చెప్పేసి. అక్కడ ఆడియన్స్ని ఏమడిగారంటే నాగార్జున సార్ ఈ వీక్లో అంటే బాగా పర్ఫామ్ చేస్తున్నది, బాగా ఆడుతున్నది ఎవరు అని చెప్పేశానంటే ఆడియన్స్ అందరూ కలిసి సుమన్ శెట్టి గుద్దేశారు. 100% వచ్చింది సుమన్ శెట్టి. ఆయన ఏం ఆడుతున్నారు, ఓకే పర్సన్ వైజ్గా ఆయన మంచి ఆయన, చాలా సాఫ్ట్ స్పోకెన్ బాగుంటుంది, కానీ ఆటలు డెమోన్ కన్నా కళ్యాణ్ కన్నా వీళ్ళకన్నా బాగా ఆడుతున్నారు ఆయన. దానికి 100% ఓటింగ్ ఇచ్చారండి. మరి నిజంగా ఇదే కంటిన్యూ అయిపోయి కప్పు తీసుకుని వెళ్ళిపోతాడు మన సుమన్ శెట్టి, తెలియదు మరి, దేవుడికే తెలియాలి. సుమన్ శెట్టికి 100% ఓటింగ్ అయితే జరిగింది. టాప్ 1లో ఉన్నారు సుమన్ శెట్టి. ఇమాన్యుల్ కన్నా బాగా ఆడుతున్నారంటే అది ఆశ్చర్యం నిజంగా. ఇమాన్యుల్ చూస్తే కామెడీ చేస్తాడు, గేమ్స్ ఆడతాడు, అందరితో సరిగ్గా ఉంటాడు, అన్నీ సేఫ్ గేమ్ ఆడతాడు, అన్నీ చేస్తూ ఉంటాడు, అన్నీ ఆల్ ఇన్ వన్. ఇమాన్యుల్ కూడా సెకండ్ ప్లేస్లోకి వచ్చేసాడు. ఫస్ట్లో సుమన్ శెట్టి, సెకండ్ ఇమాన్యుల్ ఉన్నారు, థర్డ్కి వచ్చింది తనూజ, తర్వాత ఫోర్త్ ప్లేస్లో కళ్యాణ్ ఉన్నాడు. మరి వీళ్ళు ఆడియన్స్ అందరూ మరి టీవీ చూస్తున్నారా అన్నీని? మరి చూస్తున్నట్టే మరి తనూజ టాప్లో ఉందని తెలియాలి కదా వాళ్ళకి, కానీ ఎందుకు పెట్టారు థర్డ్లో? తనూజకి థర్డ్ వచ్చింది, కళ్యాణ్కి ఫోర్త్ వచ్చింది. నెక్స్ట్ రీతుకి ఫిఫ్త్ పొజిషను, సిక్స్త్ పొజిషన్ ఎవరికి ఇచ్చారంటే సిక్స్త్ పొజిషన్ డెమోన్కి ఇచ్చారన్నమాట. అన్నిటికన్నా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే బాటమ్ 2లో ఉన్నది ఎవరో తెలుసా? Divya and Bharani sir. Bharani sir లీస్ట్లో ఉన్నారు, భరణి గారి పైన ఉన్నది మన రీతు. మరి ఇప్పుడు రీతు గారి ఫేస్ ఎలా ఉంటుందో మనం ఊహించుకోవచ్చా? రీతుకా సారీ రీతు మాత్రం బాగానే ఉందండి. మన దివ్య మేడం బాటంలో లాస్ట్లో ఉన్నది భరణి గారు, భరణి గారు పైనే ఉన్నారు దివ్య గారు అనమాట. ఇప్పుడు దివ్య గారికి ఫ్లాప్ అని వచ్చింది కదా, మరి ఇప్పుడు ఏం చేస్తారు ఆవిడ చూడాలి. ఎందుకంటే తనూజ గారిని ఒక ఆట ఆడేసుకున్నారు, కళ్యాణ్ ఒక ఆట ఆడేసుకున్నారు, అందరినీ వెనక వెన్నుపోటు పొడిచేశారు కదా మరి ఈవిడ. మరి ఏం చేస్తారు ఆడియన్స్? మరి వెన్నుపోటు పొడవరా ఈవిడికి, ఈవిడ ఆటకే అది. నా ఉద్దేశం అయితే ఇదేనండి. ఈ వీక్ తను ఆడిన విధానం చూస్తే భరణి గారు కూడా పైకి రావాలి, దివ్య లిస్టులోకి వెళ్ళిపోవాలి. నా యొక్క కోరిక అయితే అదే.
ఎందుకంటే కిందటి వీక్ నేను ఈ వీక్ ఆడిన దాని ప్రకారం నేను చెప్తున్నాను. ఆడియన్స్ కూడా అలాగే చేశారు. లాస్ట్లో పెట్టారు మన దివ్య మేడంని, తర్వాత భరణి గారిని పెట్టారు. అది మాట. ఇప్పుడు ఏం చేస్తారంటే, ఇప్పుడు నాగార్జున సార్ ఏమంటారంటే టాప్ 6లో కానీ 7 ఉన్న వాళ్ళకి ఒక ఆపర్చునిటీ ఇద్దాము, అంటే వాళ్ళకి ఒక బెనిఫిట్ ఇద్దామని చెప్పి అన్నారు. ఫస్ట్ సుమన్ శెట్టి గారితో స్టార్ట్ చేశారు. సుమన్ శెట్టి గారికి ఏమన్నారంటే, మీకు డైరెక్ట్ కెప్టెన్సీ కంటెండర్ ఇస్తాము అని చెప్పేసరికి సుమన్ శెట్టి చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయారు. ఓకే ఇచ్చేస్తున్నారని చెప్పేసి. అప్పుడు మళ్ళీ ఒక ట్విస్ట్ అనేది పెడతారు కదా, నీకు ఇది కావాలి అంటే ఈ పవరు భరణి గారు ఫ్యామిలీ వీక్లో ఫ్యామిలీ రాకుండా ఉంటుంది అని చెప్తున్నాడు. అప్పుడు సుమన్ శెట్టి గారు ఒప్పుకుంటారా? అసలు ఒప్పుకోరు. ఏమన్నారంటే, లేదు సార్ నా కంటెండర్ అక్కర్లేదు, భరణి గారి ఫ్యామిలీ అయితే రావాలని కోరుకుంటున్నానని చెప్పేశారు. ఓకే అయిపోయింది. నెక్స్ట్ ఇమాన్యుయల్ చాలా తెలివైన వాడు. ఏంటంటే ఇమాన్యుయల్ గర్ల్ ఫ్రెండ్ ఒక వాయిస్ నోట్ పంపించింది. అది నువ్వు వినాలి అని అనుకుంటే, గౌరవ్ దగ్గర పవర్ ఉంది కదా ఒకటి, బ్లెస్సింగ్ పవర్ అనేది, అది తీసేసుకోవాలి నువ్వు. అది తీసేసుకుంటేనే నువ్వు ఈ వాయిస్ నోట్ వినగలవు. అంటే ఎటువంటి ఆలోచన ఏమీ లేకుండా చక్కగా ఓకే అనేసాడు. ఓకే అనేసాడు వల్ల ఇతనైతే తన గర్ల్ ఫ్రెండ్ వాయిస్ అయితే విన్నారు. చాలా చక్కగా మాట్లాడింది అమ్మాయి అయితే. తర్వాత అప్పుడు గౌరవ్ ఊరుకుంటాడా? గౌరవ్ తర్వాత వచ్చి మళ్ళీ నీ వలన ఒక్క వాయిస్ నోట్ వలన నా యొక్క పవర్ను తీసేసుకున్నారు, నేను గుర్తుంచుకుంటా అన్నాడు గౌరవ్. నేను విషయాన్ని కీప్ ఇన్ my mind అని అన్నాడు. అంటే మనసులో మైండ్లో బుర్రలో గుర్తుంచుకుంటాడట. ఓకే అని అన్నాడు ఇమాన్యుల్ కూడా. అని స్పెట్స్ పడిపోతున్నారు, సరిగ్గా పెట్టుకుందాం. అదండి ఇమాన్యుల్ విన్నాడు అనమాట. వాయిస్ నోట్ అయితే వినేశాడు, పాప ఏడ్చాడు కూడా. తర్వాత నెక్స్ట్ తనూజ వాళ్ళ సిస్టర్ మ్యారేజ్ ఒక 2 వీక్స్లో ఉందన్నమాట. తను కూడా ఒక వాయిస్ నోట్ పంపించింది. అది నువ్వు వినాలి అంటే కళ్యాణ్ కెప్టెన్ అయితే తనకి ఇమ్యూనిటీ వస్తుంది కదా, ఆ ఇమ్యూనిటీ తనకి దొరకదు అని చెప్పారు. ఆలోచించుకోమని చెప్పారు. ఒక 2 సెకండ్స్ ఇస్తానన్నారు. దానికి తనూజ ఒప్పుకోలేదు. ఆహా వద్దు, నా కోసము తన ఇమ్యూనిటీ నేను తీసుకోదలుచుకోలేదని తనూజ అంది. కానీ మన కళ్యాణ్ ఏమంటాడంటే, నేను ఇచ్చేస్తాను సార్ పర్వాలేదు అని చెప్పేసి కళ్యాణ్ అన్నాడు. కానీ తనూజ ఒప్పుకోలేదంట. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మాత్రం అది. తర్వాత కళ్యాణ్కి ఏ ఆఫర్ ఇచ్చారంటే, తన ఫుడ్ చికెను కానీ ఏమైనా సరే ఫుడ్ తినడానికి ఓకే చేస్తాము, బట్ నిఖిల్కి 2 వీక్స్లో నామినేషన్లో ఉంటాడు అని చెప్పేసి అని ఉంటారు. అప్పుడు కళ్యాణ్ ఏమంటే, 2 వీక్స్ అయితే వద్దు సార్, నేను ఎలాగైనా నెక్స్ట్ వీక్ నామినేట్ చేద్దాం అనుకుంటున్నాను కనుక 1 వీక్ అయితే ఓకే అని చెప్పేసి అని అన్నాడు కళ్యాణ్.
కానీ దానికి ఒప్పుకోకపోవడం నిఖిల్, దీనికి ఫుడ్ అయితే దొరకదు నా ఉద్దేశం ప్రకారం. 2 వీక్స్ అంటే కష్టమే కదా పాపం నిఖిల్కి. అందుకని కళ్యాణ్ సరిగ్గానే తీసుకున్నాడని చెప్పేసి అనుకో. ఇక్కడ మీరు అనుకోవచ్చు కళ్యాణ్ నిఖిల్కి 2 వీక్స్ అయితే ఒప్పుకోలేదు, అక్కడ తనూజ దగ్గర ఎందుకు ఒప్పుకున్నాడంటే తనూజ దగ్గర ఒప్పుకుని తన గురించి కదా, తనకి ఇమ్యూనిటీ రాదు. ఇక్కడ ఎవరు నిఖిల్ యొక్క ఇమ్యూనిటీని తీసేసుకుంటున్నాడు, నిఖిల్ని నామినేషన్లో వేస్తున్నాడు కదా. అందుకని ఇక్కడ నిఖిల్ని రిస్క్లో పెట్టడం ఇష్టం లేదు, ఇక్కడ తినంతర తను రిస్క్లోకి వెళ్ళడం ఇష్టమే కళ్యాణ్కి. అది కళ్యాణ్ మంచివాడు అబ్బా, ఎలాగైనా సరేను, సో సాఫ్ట్, ఎలాగైనా సరే ఎవరైనా వెళ్ళిపోయినా గట్టి గట్టిగా ఏడిచేస్తాడు, ఎవరికైనా ఏదైనా అయినా ఏడిచేస్తుంటుంటాడు. ఏంటి కొంచెం నాకైతే నచ్చుతాడు, బాగానే ఉంటాడని అనిపిస్తుంది చూడడానికి. అది కళ్యాణ్. మరి సోల్జర్ ఎలాగో అంత సాఫ్ట్ ఇది ఉన్నప్పుడు ఓకే. తర్వాత నెక్స్ట్ రీతుకి ఏమంటే వాళ్ళ థీమ్ అంటారు, అక్కడ వాళ్ళ ఫాదర్ షర్ట్ ఉంటుంది. ఆ ఫాదర్ యొక్క షర్ట్ కావాలి అని అంటే సంజనా గారు తన శారీస్ బిగ్ బాస్ హౌస్లో ఉన్నంత వరకు కట్టుకోవడానికి వీలు లేదు అని. యాక్చువల్లీ సంజనా గారు అంటే డిఫరెంట్ డిఫరెంట్ డిజైనింగ్ శారీస్ తెచ్చుకున్నారట. ఇప్పుడు అవన్నీ స్టోర్ రూమ్లో పెట్టేసేయాలి అని చెప్తానన్నారు. అని అంటే అప్పుడు రీతు సంజనా గారిని రిక్వెస్ట్, సంజనా గారు కూడా ఓకే అంటారు. ఎందుకంటే తన కోసం హెయిర్ కట్ చేసుకుంది కనుక ఇప్పుడు తనకి ఆ త్యాగం చేసి ఆ రుణాన్ని అనేది తీర్చేసుకుందామని అనుకుని ఉంటారు. ఏముంది, శారీస్ కాకపోతే డ్రెస్సులు మంచి మంచి వేసుకోవచ్చు కదా, ఏమున్నది అదేం పెద్ద, నా ఉద్దేశం ప్రకారం ఓకే. అదే అసలు ఏంటి నువ్వు ప్యాంట్ షర్ట్లో ఉండాలి లేకపోతే షార్ట్స్లో ఉండాలి అని అంటే అది చాలా కష్టం, అది చాలా ఆలోచించాలి. ఎందుకంటే ఆవిడ అలా రాదు కదా, ప్యాంట్ షర్ట్ కానీ షార్ట్స్ కానీ వేసుకోదు కదా ఆవిడ. లేకపోతే నైట్ సూట్లోనే ఉండాలి నువ్వు బిగ్ బాస్ సీజన్ అంతా అంటే అప్పుడు చాలా కష్టం అయిపోయింది. కానీ సూట్స్ అవి వేసుకోవచ్చు, అన్నీ వేసుకోవచ్చు, ఒక శారీసే కదా వేసుకోకూడదు. అందుకని సంజనా గారు దానికి ఓకే అంటారు. రీతుకి షర్ట్ దొరుకుతుంది. వాళ్ళ ఫాదర్ చాలా ఎమోషనల్ కూడా తను, ఫాదర్ లేరు కూడా కదా రీతుకి, అందుకని చెప్పేసి ఎప్పుడు తన దాంట్లో ఏంటంటే మొబైల్లో కూడా వాళ్ళ ఫాదర్ తనది కలిపి పెట్టుకుంటుందట ఎప్పుడూనే, చాలా మిస్ అవుతుందని చెప్పేసి అని అంటూ ఉంటుంది. అది తర్వాత ఏంటంటే డెమోకి ఏమొచ్చిందంటే ఒక ఫోటో వచ్చిందన్నమాట. ఒకవేళ ఈ ఫోటోని నువ్వు త్యాగం చేస్తే ఆ ఫోటో ఒకటి వచ్చిందన్నమాట. ఆ ఫోటోని కావాలి అని అనుకుంటే రీతు అప్పుడు డెమోని ఏమంటే ఏం త్యాగం చేస్తారంటే ఈ ఫోటో నాకొద్దు, ఫ్యామిలీ ఫోటో రీతుకి వస్తుంది, డెమోకి వస్తుందన్నమాట. ఒకవేళ నీ ఫోటో కావాలంటే రీతు ఫోటోని త్యాగం చేయాలని అంటే డెమో ఏంటంటే లేదు నా ఫోటోని నేను త్యాగం చేసేస్తాను, రీతు తన ఫ్యామిలీని చాలా మిస్ అవుతుంది, అందుకే రీతుకు ఆ ఫోటో ఇచ్చేయండి అని చెప్పేసి అంటాడు. ఈ విధంగా ఒకళ్ళకి ఒకళ్ళు త్యాగాలు చేసుకుని బిగ్ బాస్ హౌస్ కలకలాడుతూ ఉందన్నమాట. మరి త్యాగాల దాంట్లో దివ్య గారి మొహం ఎలా ఉందో చూడాలని ఉంది నాకైతే, చూడాలని చూశాను, డల్గా ఉంది కొంచెం పాపం. తర్వాత ఏమవుతుందంటే తర్వాత రాము అసలు యాక్చువల్ ఏంటంటే నాగార్జున సార్ చాలా వరకు క్వశ్చన్స్ అడుగుతూ ఉన్నారు. అడుగుతుంటే రాము ఏంటంటే చాలా డల్గా ఉండి సరిగ్గా ఆన్సర్స్ అవి చెప్పలేకపోతున్నాడు. అప్పుడు నాగార్జున సార్ అడిగారట, ఏంటి అలా ఉన్నావు, నువ్వేంటి కనిపించటం లేదు, అసలు నువ్వన్నీ ఏంటి ఏది ఇంట్రెస్ట్ లేనట్టుగా ఉన్నావు ఎందుకు, కంటెండర్షిప్ అంటే ఇంకెవరికైనా ఇచ్చేయండి, ఏదన్నా ఎవరన్నా నామినేట్ చేశారు కదా నన్ను నామినేట్ చేస్తుంటే ఇలా అంటున్నావు, ఏంటి విషయం అంటే, సార్ నేను ఇంట్లో ఈ హౌస్ వదిలేసి నేను వెళ్ళిపోదాం అనుకుంటున్నాను, నాకు ఉండాలని లేదు ఇక్కడ, నా ఫ్యామిలీని చాలా మిస్ అవుతున్నాను అని చెప్పాడట. యాక్చువల్గా ఏంటంటే తనుజాకు ఆల్రెడీ చెప్పాడంటే, ఏం చెప్పాడంటే, నేను నాగార్జున సార్ చెప్పలేకపోతాను, నువ్వు నా తరపున చెప్పు, నువ్వు హోమ్ సిక్ అయిపోయి వెళ్ళిపోతాను అంటున్నాడు అని చెప్పేసి అని అన్నాడట రాము తనుజాతో. అదే కానీ చాలా వరకు కన్విన్స్ చేశారట, నువ్వు ఒకవేళ పాటలు కానీ ఏమైనా రాసుకోవాలి పాడుకోవాలంటే పాడుకో, తర్వాత నీకు ఒకవేళ కాపీరైట్ ఏదైనా వస్తుందని అనుకుంటే నువ్వు పేపర్ మీద రాసుకో అది ఇది అని చెప్పి చాలా వరకు నాకు చెప్పారట. బట్ రాము అయితే వినలేదు, నేను వెళ్ళిపోతానని చెప్పేసానంటే బిగ్ బాస్ వాళ్ళు కొంచెం కోపం వచ్చి డోర్స్ తెరిపించి వెళ్ళిపోతే 4 సెకండ్స్లోనంటే వెళ్ళిపోయాడట. అందుకని అసలు యాక్చువల్లీ రాముని ఎలిమినేట్ చేసే ఉద్దేశం ఎవరికీ లేదు, అసలు ఈసారి డబుల్ ఎలిమినేషన్ కూడా ఉండదని అనుకున్నారు. బట్ అచానక్ ఈ ట్విస్ట్ అనేది రావడం వల్ల రాము అయితే ఈ సాటర్డే ఎపిసోడ్లోనే ఎలిమినేట్ అయిపోయాడు అనమాట. యాక్చువల్ ఎలిమినేషన్ ఏంటంటే సండే చూపిద్దాం అనుకున్నారు, కానీ రాము యొక్క ఈ డెసిషన్ వల్ల సాటర్డేనే రాము ఎలిమినేట్ అయిపోయాడు. మరి సండే యాజ్ యూజువల్గా యాక్చువల్లీ సింగిల్ ఎలిమినేషన్ అనుకున్నారు, కానీ ఈసారి డబల్ ఎలిమినేషనే అవుతుందని 100% ఉంది. సండే అయితే సాయిని అవుట్ చేద్దాం అనుకుంటున్నారు అనమాట. ఇదండి సాటర్డే జరిగింది ఇది. మరి మీకు నచ్చిందని అనుకుంటున్నాను వీడియో. నచ్చితే ఏం చేయాలి మీరు? ప్లీజ్ సబ్స్క్రైబ్ గుద్ది లైక్ కొట్టండి. Okay, bye bye.